Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే హ్యాపీగా ఉన్నానా లేదో చెప్పాలని తెలియట్లేదు. ఎందుకో మీకు కారణం చెప్తాను. సో వీడియో అయితే చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇది అందరికీ వస్తున్న ప్రాబ్లము. సో దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, ఎలాగా అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ దానికి మనము ఎంతవరకు సేఫ్గా ఉండొచ్చు అనేది కూడా చూపిస్తాను మీకు. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఈ వీడియో నిజంగా మీకు యూజ్ఫుల్ అయి ఉంటే కనుక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా విషయానికి వచ్చేస్తే ఆల్రెడీ మీ అందరికీ చెప్పాను లాస్ట్ వీడియోస్లో, మా అత్తగారు ఊరు వెళ్ళారు, నన్ను ఒక్కదాన్ని ఇంట్లో వదిలేశారు. సో ఎవరు లేకపోతే బ్యాక్ ఎండ్లో చేసుకోవడం చాలా కష్టం అన్న దాని మీద ఒక వీడియో పెట్టాను ఆల్రెడీ. సో హైదరాబాద్ వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు బాగా పెయిన్ వస్తుంది ఏంటో అని చెప్పి, చెస్ట్ పెయిన్ వస్తుంది, స్టమక్లో పెయిన్ వస్తుంది, అది ఏంటో తెలియట్లేదు అని చెప్పి చాలా బాధపడ్డారు. సో అది ఏంటి, ఎందుకు వస్తుంది అని చెప్పి మా వదిన ఏం చేశారంటే నియర్ బై ఉంటే గ్యాస్ట్రో దానికి చెకప్ కోసం అని తీసుకెళ్లారనమాట. తీసుకెళ్తే ఏంటి ఎందుకు వస్తుంది అని చెప్పి నార్మల్గా టెస్ట్లు అయితే మేము ఇక్కడ నార్మల్గా ఈసీజీ అవన్నీ చేయించాము, నార్మల్ అనే చెప్పారు. బట్ ఎందుకు ఇన్ని టెస్టులు చేయించినా కూడా మళ్ళీ ఎందుకు రిపీటెడ్గా పెయిన్ వస్తుంది అని చెప్పి మా వదిన డైరెక్ట్ స్కాన్కి తీసుకెళ్లారనమాట. స్కాన్ తీపిస్తే వాళ్ళు డాక్టర్స్ అన్ని చెక్ చేసి అన్ని చేయగా గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి అని చెప్పారు. గాల్ బ్లాడర్లో స్టోన్ అనేసరికి మా అత్తయ్యకి గుండెల్లో రాయి పడిపోయింది. అమ్మ బాబు ఇదేంట్రా బాబు అని భయపడిపోయారు. మా అత్తయ్యకి ఏంటంటే నార్మల్గా ఏది చిన్న చిన్న విషయాలు కూడా గుండె దడ రావడము, భయం పట్టేసుకోవడం ఇవన్నీ అవుతాయి. వాళ్ళు అలా చూడగానే 10 mm స్టోన్ ఉందండి, ఒకటే స్టోన్ చాలా పెద్దది ఉంది, మీకు ఖచ్చితంగా Operation చేస్తే కానీ కష్టము, లేదంటే పెయిన్ అలా రిపీటెడ్గా వస్తూనే ఉంటుంది, అంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. మీరు పెయిన్ కిల్లర్ వాడినప్పుడు నొప్పి తగ్గుతుంది, వాడకపోతే పెయిన్ అనేది ఎక్కువ అవుతుందని చెప్పారు. ఏం చేయాలి ఏంటి అని చెప్పి మా వదిన ఏం చేశారంటే మన విజయనగరంలో ఎక్కడ ఏది చేస్తే బెటర్ అని చెప్పి అన్ని హాస్పిటల్లో చెక్ చేయమని చెప్పారు. సో నేను మన విజయనగరంలో ఈ gallbladder stones operations ఎవరైతే చేస్తారని చెప్పి చెక్ చేశాను. మనకి విజయనగరంలో ఓన్లీ ఇద్దరు డాక్టర్స్ మాత్రం బాగా ఈ పర్టికులర్గా ఈ సెక్షన్కి చేసే వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ పేర్లు నాకు అంత ఐడియా లేదు. సో హాస్పిటల్స్ అయితే మనకి నియర్ బై ఉన్నాయి. ఐకోనర్ గట్టు దగ్గర ఒకటి, అలాగే మన బస్ స్టాప్ దగ్గర ఒకటి, ఐనాక్స్ బ్యాక్ సైడ్ ఒకటి, ఇలాగా కొన్ని కొన్ని హాస్పిటల్స్ అయితే ఒక 3 హాస్పిటల్ నేను చెక్ చేశాను. ప్రతి చోట కూడా 80 నుంచి 1,00,000 1,50,000 వరకు అవుతుందని చెప్పారు. అమ్మ బాబోయ్, ఇంత చిన్న gallbladder స్టోన్స్కి 1,00,000 1,50,000 అంటే మనం ఎక్కడ పెట్టుకోగలము అని చెప్పి ఏంటి ఏం చేయాలి ఏమీ తోచలేదు. ఇంకా సరే అని చెప్పి అలా వెతుకుతూ ఉండగా ఆరోగ్యశ్రీవి ఉన్నాయి, అవి బీమావి, ఎన్టీఆర్ బీమా ఇవన్నీ ఉన్నాయి. సరే చూపిద్దాం ఎక్కడవుతుంది ఏంటా అని చెప్పి మొత్తం అన్నీ చెక్ చేశాను నేను. తిరగని హాస్పిటల్ లేదు, చెయ్యని ఎంక్వైరీ లేదు, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరుంటే వాళ్ళని అందరినీ అడిగి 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 చేయగా ఇంకా నాది ఎలాగో ఈఎస్ఐ డెలివరీ చేయించుకున్నాను కదా, సో అక్కడ ఏమన్నా అవుతుందేమో పాసిబుల్, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రిక్వెస్ట్ చేసుకుందాం అని చెప్పి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే మిషనరీకి మీరు డబ్బులు ఇచ్చుకోవాలి, మిగతా అన్నీ కూడా ఆరోగ్యశ్రీలో కవర్ చేయడానికి ట్రై చేస్తామని చెప్పారు. ఏదో కొంతలో కొంత డబ్బులు తగ్గుతాయని చెప్పి మేము ఏం చేసామంటే ఆరోగ్యశ్రీకి వెళ్దామని చెప్పి వెళ్ళాము. మిషనరీకి వాళ్ళు 30,000 కట్టాలి అని చెప్పారు. మిషనరీ అంటే ఏంటి అనుకోకండి, ఒకవేళ ఈ ఏజ్ పర్సన్స్ కోత అంటే Operation డైరెక్ట్గా స్టిచ్చెస్ అవి పెట్టి నార్మల్గా కోసే Operation అయితే కష్టము, ఈ ఏజ్లో రికవరీ అవ్వడం అని చెప్పి రోబోటిక్ మిషన్ తోటి ఆ స్టోన్ అనేది రిమూవ్ చేస్తారనమాట. సో అలా చేయడాన్ని మిషనరీ అంటారు. ఆ మిషనరీకి మనం డబ్బులు ఇస్తే మిగతావన్నీ మెడికల్ టెస్ట్లు అవన్నీ కూడా దాంట్లో కవర్ చేస్తారు. సో ఈ 30,000 కూడా ఎలాగా ఏంటి అని ఉన్న పరిస్థితులు అప్పటికప్పుడు అంటే చేతిలో డబ్బులు రావడం చాలా కష్టము. సో అన్నీ ట్రై చేయగా నాకు డెలివరీ అయిన హాస్పిటల్లోనే సెట్ అయింది. సో అక్కడ Operation అయితే చేయించాము. సో మీకు ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నది ఏంటి అంటే, మీకు ఏదైనా సరే, అది చిన్న నొప్పి కావచ్చు, పెద్ద నొప్పి కావచ్చు, రిపీటెడ్గా వస్తుంది, అప్పుడప్పుడు వస్తుంది, ఆ పెద్దదైనప్పుడు చూసుకుందామని ఎప్పుడూ లైట్ తీసుకోకండి. ఇలాగా ప్రాణాల మీదకి వచ్చాక పరిగెత్తే కంటే మొదట్లో వచ్చినప్పుడు వెళ్ళి చూపించుకొని ట్యాబ్లెట్స్తో తగ్గించుకోవడం చాలా నయం. ఎందుకంటే ఒక పర్సన్ ఇంట్లో ఉండి హెల్పింగ్గా ఉండి ఒక పర్సన్ నడుస్తున్న మనిషి ఆపరేషన్స్ అవి అంటే కనుక చాలా ఇబ్బంది పడాలి ఇంట్లో. నేను మా అత్తయ్యతోటి ఎప్పుడు స్కూల్కి వెళ్ళి పిల్లలతో ఉండి అన్నీ చేసుకుంటూ వెనకాల మా అత్తయ్య ఉండేవారు. ఇప్పుడు సడన్గా ఒక్క గ్లాస్ కూడా తీయలేని పరిస్థితికి వచ్చారంటే కనుక ఇది చాలా ఇబ్బంది. సో అందుకని మీకు ఎప్పుడైనా ఏదైనా చిన్న నొప్పి వస్తుంది, హెడేక్ అవ్వచ్చు, కడుపు నొప్పి అవ్వచ్చు, కాలు నొప్పి అవ్వచ్చు, ఏదైనా సరే తప్పకుండా మైనర్గా చిన్నగా ఉన్నప్పుడే చెక్ చేయించుకోండి. అది ప్రాణాల మీదకి తెచ్చుకోకుండా చూసుకోండి. ఇది నాకు జరిగిన ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని చెప్తున్నాను. అలాగే Health ఇన్సూరెన్స్లు ఖచ్చితమండి. ఇప్పుడు నెలకు అద్దె ఎలా కడతాము, కరెంటు బిల్ ఎలా కడతాము, ఇప్పుడు వైఫైకి చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ప్రతి ఇంటికి కూడా. ఒక వైఫై అయిపోతే ఎంత ఇబ్బంది పడిపోతామో మనము. అలాగే కడుతున్నాం అనుకుని ఒక ఇన్సూరెన్స్ మాత్రం తీసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. నా అనుభవం కొద్దీ చెప్తున్నాను. ఎవరైనా చేసుంటే వెల్ అండ్ గుడ్, చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు. ఒకవేళ ఎవరైనా నాలా ఇంకా ఇన్సూరెన్స్లు ఎవరైనా కట్టకపోయి ఉంటే కనుక తప్పకుండా ఒక పాలసీ ఒక ఫ్యామిలీకి తప్పకుండా అవసరం అండి. నా అనుభవంతో నేను చాలా ఫేస్ చేసి స్ట్రగుల్ అయ్యి చెప్తున్న మాట ఇది. తప్పకుండా మీ ఫ్యామిలీలో హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి కానీ లేదా మొత్తం ఫ్యామిలీకి కానీ ఇప్పుడు చాలా ఆఫర్స్ తోటి చాలా బెనిఫిట్స్ తోటి పాలసీస్ అయితే ఉన్నాయి. తప్పకుండా పాలసీ తీసుకోవడం మర్చిపోవద్దు. అండ్ దాని తర్వాత మా అత్తయ్యకి మంచిగా Operation అది అయిపోయింది, ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆవిడ ఏమీ చేయకూడదు, ప్రతిదీ నేనే చేశాను.
వారం రోజుల వరకు ఏం తినకూడదన్నారు. జావా అది ఇవ్వడము, వేడినీళ్ళు కాచి ఇవ్వడము, ఆవిడ జడ కూడా వేసుకోలేని పరిస్థితికి వచ్చేసారు. సో జడ వేయడము, స్నానం చేసి వస్తే స్టిచెస్కి పౌడర్ అది, డ్రెస్సింగ్ అది చేయడం, మొత్తం అన్నీ కూడా A to Z చూసుకున్నాను. దాని తర్వాత ఈరోజు స్టిచ్చింగ్ రిమూవల్స్ కోసం హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళినా కూడా భయమే, ఆ కుట్లు బాగానే ఉన్నాయి ఇప్పేస్తామంటే హాయిగా వెనక్కి తిరిగి రావచ్చు, లేదు ఇలా ఇలా ఉన్నాయంటే మళ్ళీ అది ప్రాబ్లమే. సో ఏదైనా కూడా అలాంటి పరిస్థితిని మీరు తెచ్చుకోకుండా ఉండాలి అంటే కనుక మైనర్గా చిన్న చిన్నగా ఉన్నప్పుడే తప్పకుండా చెకప్ అనేది చేయించుకోండి. ఇయర్లీ వన్స్ హెల్త్ చెకప్ అయితే కంపల్సరీ మ్యాండేటరీ కింద పెట్టుకోండి. ఒక సినిమాకి ఒక వెకేషన్కి ఎలా వెళ్తామో హాస్పిటల్ కూడా ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా వెళ్ళాలి ఇప్పుడున్న పరిస్థితులకి. సో అలాగా మా అత్తగారిని అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాను స్టిచెస్ రిమూవ్స్ కోసం. రిమూవ్ చేశారు, చాలా బాగానే ఉంది. అన్ని పచ్చిమది పాటించడం వల్ల. ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఫుడ్ తోటే మనం ఏదైనా కూడా, పెద్దవాళ్ళు అంటారు కదా, అతిగా తింటే విషము, అతిగా తక్కువ తింటే ప్రాణాపాయ అని అంటారు. ఏదో సామెత నాకు అంతగా గుర్తులేదు. సో ఏదైనా కూడా మితంగా తింటేనే మంచిది, అమితంగా తింటే మాత్రం చాలా ఎక్కువ అన్నమాట. సో ఇప్పుడు అలాగా మా అత్తయ్య గారికి అన్ని ఫుడ్ అవన్నీ మెయింటైన్ చేయడం వల్ల త్వరగా రికవరీ అయ్యారు. సో అందుకని మీ అందరికీ చెప్పేది ఏంటంటే తప్పకుండా ఫ్యామిలీ పాలసీ తీసుకోండి, హెల్తీగా ఉండండి, మీ ఫ్యామిలీ మెంబర్ అందరినీ హ్యాపీగా ఉంచండి. ఇది నా సైడ్ నుంచి రిక్వెస్ట్. సో మీరందరూ తీసుకున్న వాళ్ళు వెల్ అండ్ గుడ్, లేకపోతే ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ తీసుకోండి. అండ్ ఈ వీడియో మీకు బాగా యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care, హెల్తీగా ఉండండి, మర్చిపోకుండా పాలసీ తీసుకోండి. Bye bye, take care.